అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. అయితే దానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు ఎప్పుడు తీసుకోవాలి ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు కానీ వాలంటీర్ల అప్డేట్ కానీ ఏమొచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అన్న దానిపై చాలామందికి అయితే డౌట్ అయితే ఉందన్నమాట. అయితే దానికి సంబంధించి కూడా చాలామంది అయితే అప్డేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. అయితే దీనికి సంబంధించి కూడా మంత్రులు కూడా దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థపై అయితే కూడా కీలక వ్యాఖ్యలు అయితే జారీ చేశారు. అదేంటో కూడా మీకు ప్రూఫ్తో సహా చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, జెన్యున్గానే ఉంటుంది ప్రతిదీ కూడా, జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, వాలంటీర్లను రెన్యువల్ చేస్తాం మంత్రి డోలా. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వాలంటీర్ ఉద్యోగులను రెన్యువల్ చేయనట్లు మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి ప్రకటించారు. 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ ఉద్యోగులను గత వైసీపీ ప్రభుత్వం ఎందుకు రెన్యువల్ చేయలేదో ప్రశ్నించారు. వాలంటీర్లను తాము తొలగించలేదని, వైఎస్ జగన్ చేసిన పాపం వల్లే వాళ్ళ జీతాలు రావడం లేదని అన్నారు. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ వాలంటీర్లు రెన్యువల్ చేస్తాం అంటే ఇక్కడ ఎలాగంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది కదా ప్రభుత్వంలో చూసుకుంటే సచివాలయ సిబ్బంది లాగానే ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ కానీ లేదా ఏ సమస్య ఉన్న వాళ్ళు తెలుసుకుని పరిష్కరించేవారు అన్నమాట. అయితే ఈసారి నుంచి ఈ ప్రభుత్వం వచ్చాక సచివాలయ సిబ్బందితోనే మొత్తం అంతా చేయిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా వాలంటీర్ వ్యవస్థను ప్రభుత్వానికి ఏ విధంగా సహాయపడుతుందని ఆలోచించి అప్పుడు వాలంటీర్ వ్యవస్థను విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే వాలంటీర్లు కూడా మనకి కొత్త పాత వాలంటీర్ విధుల్లోకి తీసుకుంటామని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే వాళ్ళందరినీ కూడా తీసుకుంటారు. కాకపోతే ఎక్కువగా మనకి ఇక్కడ కొత్త వాలంటీర్ల కన్నా పాత వాలంటీర్ విధానాన్నే కొత్తగా తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే పాత వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ కొత్త వాలంటీర్లు తీసుకుంటే వాళ్ళకి విధానం అయితే తెలియదు. అలా కాకుండా పాత వాలంటీర్లు మళ్ళీ తీసుకుంటే వాళ్ళకి ప్రతిదీ కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళని అయితే మళ్ళీ తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనివల్ల ప్రతి ఒక్క వాలంటీర్లకి కూడా ఉపయోగం అయితే పడుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి కూడా అక్కడ చెప్పడం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, అలాగే జీతాలు కూడా పెంచుతామని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే వాలంటీర్లకు 5,000 వరకు కూడా జీతం అయితే అందించేవారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ తొలగించకుండా అదే విధానాన్ని అమలు చేస్తూ 10,000 జీతం వరకు కూడా పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. ఇందుకోసం ఆదేశాలు కూడా జారీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి volunteers అందరికీ కూడాని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్లు చేరాలని ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మారడం వల్ల వాళ్ళకైతే ఈ విధంగా రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. అయితే దీనికి సంబంధించి కూడా మళ్ళీ ఈ విధంగానే పాత వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉంటారా, లేదా రాజీనామా చేసిన వాలంటీర్ కూడా వస్తారని దానిపై కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంటుంది. మళ్ళీ దీనికి సంబంధించి కూడా ఒక పరీక్ష పెట్టి మళ్ళీ తీసుకుంటారా, లేదంటే పాత వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా అని చెప్పి అది కూడా అధికార ప్రకటన అయితే రావాల్సి ఉందన్నమాట. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేస్తుంది. ఈ విధంగా మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది వాలంటీర్ సంబంధించి. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు కానీ, ఏ వ్యవస్థ సంబంధించి కానీ, ఏ అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.